హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. భోగి పండుగ రోజు ఊర్లో సందడి.
Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా వన్ మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోతాం.
Welcome అండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. మంకీ అయితే చూడండి కింద నుంచి ఎలా అయితే వెళ్తుందో. ఇంక ఇది వచ్చేసి భోగి ముందు రోజు వీడియో అండి. భోగి ముందు రోజు అయితే భోగి ఇంకా టూ డేస్ ఉందనగా మేము మూవీకి అయితే వెళ్ళాం కదా. వస్తూ ఇంకా ఇలా బంతిపూలు అయితే తీసుకొచ్చాము. బంతిపూలు అంటే ఇంకా పటాలకి అన్నిటికీ వేయడానికి బంతిపూలు, చామంతి పూలు అన్నీ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా బంతిపూలు అయితే కొన్ని అయితే గుచ్చాను, కొన్ని అయితే ఇలా అయితే కట్టానండి. ఇక్కడైతే మా చిన్న బాబు మురుకులు అయితే తింటున్నాడు అనమాట. ఇంకా నేను ఎన్ని పూలు కట్టాను, ఎలా కట్టాను, ఏంటి అనేది ఈ వ్లాగ్ అనేది మిస్ అవ్వకుండా చూడండి. మీరు కూడా సెలబ్రేషన్స్ అనేది ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కట్టిని హాయ్ అండి, welcome. మాకైతే పండగ స్టార్ట్ అయిపోయింది. నేనైతే పూలు అయితే కడుతున్నాను. మీరు కూడా కట్టారా లేదా? పూలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. నేను నిన్నే తీసుకొచ్చాను. నిన్న శంకర వరప్రసాద్ సినిమాకి వెళ్ళాం కదా, అప్పుడు వస్తూ తీసుకొచ్చామన్నమాట. నిన్నే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, అది ఈరోజు వెళ్తే ఇంకా మరీ ఘోరంగా ఉంటాయి అన్నమాట కాస్ట్లు. ఇలా అయితే కడుతున్నాను. మీకు ఇలా కట్టడం వచ్చా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
మూత మూత.
ఇక్కడైతే పూలకి కడుతూ కొంచెం రెస్ట్ ఉండాలి అని చెప్పేసి మేడం అయితే వచ్చానండి. చూసారు కదా క్లైమేట్ అండ్ లొకేషన్ అయితే ఎలా ఉందో, చాలా పీస్ఫుల్గా చాలా హాయిగా అయితే ఉందండి. మేడమేనే కడదాం అనుకున్నాను. ఇంకా పిల్లలు అయితే కైట్స్ అయితే ఎగరేస్తూ పైకైతే రమ్మని చెప్పారనమాట. అందుకని అలా వచ్చేసి మళ్ళీ కిందకి వెళ్ళి ఈవినింగ్ కదా టీ తాగి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట పూలు అయితే కట్టడం. ఆల్మోస్ట్ పూలు కట్టేటప్పటికి నాకు సెవెన్ థర్టీ అలా అయిందనమాట.
అయ్యేమో గడపకి, ఇవేమో దేవుడికి, తాతయ్య వాళ్ళ పటానికి.
ఎందుకంటే
ఇవి ఇచ్చదీసి కట్టినవి, ఇవి గుచ్చినవి.
అయితే మోర అలాగా కట్టాను కదండి, అవి వచ్చేసి ఎయిట్ మోర్లు అయితే అయ్యాయన్నమాట. ఇంకా మిగతావైతే నాలుగు అయితే గుచ్చాను అనమాట బంతిపూలే. ఇంక ఇది వచ్చేసి నైట్ అండి. నైట్ మేము నైన్ థర్టీకే స్టార్ట్ చేసాము భోగి రోజు కి ముగ్గు అనమాట.
భోగికి ముగ్గేస్తున్నారు ఇప్పుడు అందరు కూర్చొని.
ముగ్గు అయితే ఇలా అయితే వేసానండి. ఫస్ట్ చాక్ పీస్తో వేసి తర్వాత కలర్స్ అయితే అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా కలర్స్ అయితే వేస్తున్నాము.
భోగి పండక్కి ముగ్గమ్మ.
ఇంకా మా పెద్ద బాబు వచ్చేసి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాడు అనమాట.
ఏం లేదు.
నాకైతే ఇంకా చాక్ పీస్తో అయితే వేస్తాను కదా, ముగ్గుతో గీయటం రాదని చెప్పాను కదండి. ఇంక ఇక్కడైతే నేను అన్ని కలర్స్ ఇవన్నీ వేసిన తర్వాత తనైతే పైన అయితే ముగ్గుతో అయితే గీస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇక్కడ ఇలా నేను టీ పొడితో అంతా వేస్తున్నాను కదా, చాలా దాంట్లో చూశానండి, ముగ్గు అనేది ఇలా కలర్ వేయటం వలన చాలా ఈజీగా అయితే అయిపోతుంది.
తర్వాత బాగానే ఉంది.
ఈ మెథడ్ అయితే నేను ఈసారి ఫాలో అయ్యాను అనమాట.
మమ్మీ వాళ్ళిద్దరే.
ఎప్పుడు కూడా ఇలా మొత్తము కూడా కలర్ ఫిల్ చేయాలి అంటే ఎంతైనా కొంచెం లేట్ అయితే అవుతుంది.
ఇక్కడేమో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
ఈసారి అయితే నేను ఇలా అయితే కొంచెం ఫిల్ చేశాను అనమాట.
ఏడు, ఐదు.
ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
అబ్బా భలే ఉందని అన్నారు.
మొత్తము కూడా ముగ్గు వేసిన తర్వాత లుకింగ్ అయితే ఇలా అయితే ఉంది. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ ముగ్గు వేయటానికి ఆల్మోస్ట్ మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం అయితే పట్టిందనమాట. ఇంకా కలర్స్ అన్నీ కూడా ఒక కలర్ అయితే లేదండి, సెంటర్లో పార్ట్కి అయితే ఆ కలర్ అయితే వేసామన్నమాట. కలర్స్ కానీ వేసిన ముగ్గు కానీ అంతా కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎంతైనా మనం ముగ్గు వేసిన తరువాత దాన్ని చూసుకుంటే మనకు ఒక ఫీలింగ్ అనేది వస్తుంది కదా.
హ్యాపీ భోగి. ఇంకొక అరగంటలో భోగి వచ్చేస్తుంది.
అయితే ముగ్గు అయితే అచ్చుగుద్దినట్టు వచ్చింది, కానీ కాకపోతే ఎలా ఉంది ఏంటి అనేది మీరే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పాలండి.
నేను కాస్త
ముగ్గు బాగా వేసానా లేదా అన్నది. మీరు కూడా మీ ఇంటి ముందు ఇలానే ముగ్గు అయితే వేసుకున్నారా లేదా కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా పెద్ద బాబు అయితే ముగ్గు బాగుందమ్మా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే హ్యాపీ భోగి అని రాసాం, కానీ దానికి కలర్స్ అలా ఏం వేయలేదండి.
ఆహా, ముగ్గు పడట్లేదుగా, ముగ్గు పడట్లేదు ఏడా
ఇంక ఇక్కడైతే మొత్తం ముగ్గు అంతా కూడా ఇలా అయితే కంప్లీట్ చేసామన్నమాట.
ముగ్గుతో గీల.
ఇంక ఇలా సరదాగా అయితే ఉంటుందండి. ముగ్గు వేస్తున్నామంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట.
చాక్ పీస్ అలా ఉంది తడికి.
ఇంకా అందరము కూడా మళ్ళీ నిద్రపోయేటప్పటికి మాకు ఎంతైనా ముగ్గు ఎంత బాగా వేసినా కూడా దాన్ని చూసుకుంటూ ఉంటుంటే అదొక హ్యాపీగా అయితే ఉంటుంది కదా. ఇక్కడైతే మొత్తం ముగ్గు అంతా కూడా లుకింగ్ ఇలా అయితే ఉందండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉంది, బాగా వేసానా లేదా అన్నది.
అందరు వెళ్ళి పడుకుంటే మనం మాత్రమే ముగ్గేస్తా కూర్చుంది. ముగ్గు చూసారా? అయ్యి ముగ్గు బాగుంది.
ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచామండి. నెక్స్ట్ డే భోగి కాబట్టి భోగి మంట అనేది వెయ్యాలి కదా. ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచాము. ఫోర్కి లెగుద్దాం అనుకున్నాము, కానీ పడుకునేటప్పటికే వన్ అయితే అయ్యింది. సో ఫైవ్కి అయితే లేచామన్నమాట. అందరం కూడా ఇలా అయితే భోగి మంట వేయటానికి అయితే వచ్చేసామన్నమాట. చలి అయితే విపరీతంగా అయితే ఉందండి. ఇంక ఇక్కడైతే భోగి మంట అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే విలేజ్లో భోగి మంట అనేది ఇలా అయితే వేసుకుంటాము. మీరందరూ కూడా భోగి మంట ఎలా వేసుకుంటారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అందరము కూడా చూసారా భోగి మంట కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇదేంటంటే కొంచెం క్యాంప్ ఫైర్ లాగా పెట్టాము.
హ్యాపీ భోగి.
కొంచెం అగ్గిపెట్టె వెలిగించి మంట పెట్టగానే అవి అనేది కట్టెలు అనేది కింద పడిపోయాయి అన్నమాట. మొత్తానికైతే ఫ్లాప్ అయింది అనుకున్నాము. మొత్తానికైతే సూపర్ అయితే ఎంజాయ్ చేసామండి. భోగి మంట చుట్టూరు కూడా కొంచెం సాంగ్స్ అనేది పెట్టుకొని పిల్లలతో డ్యాన్స్ అయితే వేసామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా, ఇక్కడైతే వ్లాగ్ అనేది మిస్ అవ్వకండి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎంత బాగా ఎంజాయ్ చేసామనేది కూడా మీరు కూడా చూసేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా సెలబ్రేషన్స్ అనేది ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే భోగి మంట అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇలా అయితే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము భోగి మంట భోగి టైంకి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. ఈసారి అక్క వాళ్ళు లేరు కాబట్టి భోగి సెలబ్రేషన్స్ అనేది అత్త వాళ్ళ ఊర్లోనే జరుపుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు అయితే చూసారు కదా, అసలు పిల్లలు అయితే ఎప్పుడు భోగి మంట వేద్దాము అని రెడీగా అయితే ఉన్నారండి. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయితే అయిపోయింది. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
వీళ్ళిద్దరు పేపర్లు చలిమంట లాగేయండి. ఏందయ్యా
చలిమంట అంటే రావద్దు, ఉండాలిగా.
అది తడుతున్నప్పుడు తాడు తెచ్చి
పేపర్ అయిపోయింది. కళ్ళు మండుతుంది.
happy Bhogi సంజన. మరి happy Bhogi కాదు ఏం చెప్తారు?
దానిపైన
చూడు, ఇదిగో పప్పు ఇదిగో ఉండే అయిపోయింది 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 భోగి మంట. ఏం నడుపు చేస్తున్నారు? ఆయన ఏం నచ్చడి పోతాడు?
అయితే చూసారు కదండి, మేము భోగి మంట చుట్టూరు కూడా ఇలా సాంగ్స్ అయితే పెట్టుకొని ఎంజాయ్ చేసామన్నమాట. భోగి మంట అయిపోయిన తర్వాత ఇలా అయితే కూర్చొని
అందరు చెప్పండి happy Bhogi. Happy Bhogi. అట్లా పాట వెనక్కి.
జంప్ చేయండి. కళ్ళు మండిపోతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సబ్బు పెట్ట.
సంక్రాంతి స్టార్ట్ అయింది అంటే హరిదాసులు అయితే వస్తారు కదా, మాకు ఇక్కడైతే హరిదాసులు అయితే వచ్చారండి.
బాయ్ బాయ్. నాయనా
విక్కీ సూపర్.
నా దగ్గర వస్తుంది.
పదమే ఇది పందెం గెలిచే పదమే, సూపర్ స్టార్ పవరే పతంగం. ఏది ఇంకో నీ గాలిపటం కనిపించలేదు. నీదేది ఎక్కడుంది అసలు? వర్రర్రర్ర ఏది ఇక్కడ కనిపించేది నీదేనా?
ఇదిగో ఇటు
కనిపించింది. కానీ ఇది రేవంత్.
ఇంక ఇక్కడైతే భోగి రోజు మా సెల స్పెషల్స్ అయితే ఇవన్నమాట అండి. మీరేం
సంజు నీ కైట్ పైకి వెళ్ళిందా?
చిన్న పిల్లోడే ఎగరేస్తున్నారు.
సందడి సందర్భంగా వైద్య గ్రామంలో యువకులు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరుగుతున్న సంక్రాంతి సంబరాలు విజయవంతంగా.
ఇంకా ఇక్కడైతే ప్రతి సంవత్సరం కూడా మాకు భోగి రోజు కొన్ని గేమ్స్ అయితే ఉంటాయన్నమాట. సంక్రాంతి రోజు కొన్ని గేమ్స్ అయితే ఉంటాయండి. ఇంకా కనుమ రోజు కొన్ని గేమ్స్ అయితే ఉంటాయన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి భోగి రోజు మాకు ఏమి జరిగాయి ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. మీ అందరికీ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye, thank you for watching.